భువనగిరి లోక్సభ కాన్స్టిట్యున్సీ మనం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ నుండి చామల కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తా ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీ నుండి క్యామ మల్లేశం ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ నుండి బూర నర్సయ్య గౌడ్ కనబడతా ఉన్నాడు. సిపిఐ పార్టీ నుండి ఇక్కడ ఎండి జహాంగీర్ అని చెప్పి దాదాపు నలుగురు పోటీ చేస్తా ఉన్నారు. ఈ నలుగురులో చాలా క్లియర్గా భువనగిరికి సంబంధించిన సెగ్మెంట్లో చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ వర్సెస్ భారతీయ జనతా పార్టీ బూర నర్సయ్య గౌడ్ వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభ కంటే ముందు ఇక్కడ బూర నర్సయ్య గౌడ్ పేరు వినబడ్డది. భువనగిరిలో నర్సయ్య గౌడ్ పోటీ చేస్తుండు, గెలుతుండు గెలుతుండు, అయిపోయింది అయిపోయింది అనుకున్నాం. కానీ ఎప్పుడైతే రేవంత్ రెడ్డి భువనగిరిలో భారీ బహిరంగ సభ పెట్టిండో బూర నర్సయ్య గౌడ్ మీద ఉన్నటువంటి పాజిటివ్ కాస్త పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పైన వచ్చింది. అంటే ఒక వేవ్ లెక్క మారిపోయినటువంటి పరిస్థితి. అయితే చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆయన కార్యకర్త లెవెల్ నుండి పైకి వచ్చినటువంటి వ్యక్తి, రేవంత్ రెడ్డికి ముఖ్య అనుచరుడు, అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. ఇంకో ఆప్షన్ ఏంటంటే మొత్తం కంప్లీట్గా భువనగిరికి సంబంధించినటువంటి సెగ్మెంట్ మనం చూసుకుంటే దాంట్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దాదాపు 6 ఎమ్మెల్యేలు ఉన్నారు. కేవలం ఒక్కరు మాత్రమే పల్లా రాజేశ్వర రెడ్డి జనగాంకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మాత్రమే, మిగతా వాళ్ళు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ నుండి. కాబట్టి ఇక్కడ చాలా క్లియర్గా మీరు చూసే ప్రయత్నం చేయండి. ఒకవేళ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎట్లా గెలిచేటటువంటి అవకాశం ఉంటుంది? సో చామల కిరణ్ కుమార్ రెడ్డి ఒకవేళ గెలిచే సిచ్యువేషన్ ఉంటే ఓవైపు రేవంత్ రెడ్డి మొన్న కూడా భారీ బహిరంగ సభలో మాట్లాడిండు, చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఖచ్చితంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండు. ఎందుకంటే నల్గొండ అయినా లేకపోతే అక్కడ ఉన్నటువంటి భువనగిరి అయినా ఆ నల్గొండకు సంబంధించిన అంటే ఉమ్మడి నల్గొండలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు కానివ్వండి, సెగ్మెంట్లు కానివ్వండి, పూర్తి స్థాయిలో కోమటిరెడ్డి బ్రదర్స్ చేతిలో ఉంటుంది. ఇది ఎప్పటి నుండి కాదు, ఎప్పటి నుండో ఉంటుంది. కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అట్లనే రాజగోపాల్ రెడ్డి పైన పూర్తి స్థాయిలో బాధ్యతను అప్పగించిండు రేవంత్ రెడ్డి. కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంత ఈజీగా ఇడిచిపెట్టేటటువంటి వ్యక్తి కాదు. ఖచ్చితంగా ఇక్కడ బూర నర్సయ్య గౌడ్ని ఓడగొట్టడానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనేకమైనటువంటి వ్యూహాలు రచించేటటువంటి ప్రయత్నం చేస్తాడు. ఇంకో ఆప్షన్ ఏంది మీరు చూడండి, ఇబ్రాహీంపట్నంకి సంబంధించి ఇక మల్రెడ్డి రంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఉన్నారు కాబట్టి ఇక్కడ కొంత బూర నర్సయ్య గౌడ్కి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. చామలకు ఓట్లు పడేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉంటుంది, ఎందుకంటే కాంగ్రెస్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ. తర్వాత మనం మునుగోడు చూసుకుంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇది అత్యంత కీలకమైనటువంటి నియోజకవర్గం. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి గతంలోనే ఆయనే ఆ పోటీ చేసినది, ఉప ఎన్నికలు వచ్చినప్పుడు పోటీ చేస్తే అక్కడ వేరేటోళ్ళు, ఆయన సార్ పేరేదో ఉంది కదా, ఆయన బీఆర్ఎస్ పార్టీ అనేది అక్కడ పోటీ చేసి గెలిచింది ముసలాయనే ఆ సారు.
First victory BRS, first victory.
కాదు కాదు, పోయినా మొన్న మునుగోడుల బైపోల్ వచ్చినప్పుడు గెలవలే.
అదే పార్టీ పెట్టినాక ఫస్ట్ విక్టరీ బీఆర్ఎస్గా మార్చినాక.
అదే ఆయన రాజగోపాల్ రెడ్డి అన్న పోయినసారి ఓడిపోయిండు బైపోల్లో. కానీ ఈసారి పార్టీ మారినటువంటి వెంటనే బీజేపీ నుండి కాంగ్రెస్కి వచ్చినటువంటి వెంటనే మళ్ళీ గెలిచినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. ఎందుకంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయినా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా వాళ్ళకు పూర్తి స్థాయిలో ఏదైతే ఈ నల్గొండకు సంబంధించిన అంశంలో హవా ఉంటుంది. మీరు చూడండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండలో ఉంటాడు, రాజగోపాల్ రెడ్డి హవా పూర్తి స్థాయిలో భువనగిరికి సంబంధించినటువంటి సెగ్మెంట్లో ఉంటుంది. కాబట్టి రాజగోపాల్ రెడ్డి ఖచ్చితంగా మునుగోడుకు సంబంధించినటువంటి ఓట్లు కూడా వన్ సైడ్ ఇక్కడ చామలకు పడేటటువంటి అవకాశం కనబడుతున్నది. తర్వాత కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ఈయన భువనగిరికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాబట్టి ఖచ్చితంగా అనిల్ కుమార్ 100% చామల కిరణ్ కుమార్ కోసం పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ భువనగిరికి సంబంధించినటువంటి ఓట్లు కూడా చామల పడేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. తర్వాత నాగర్ కర్నూలుకు సంబంధించి ఇది వేముల వీరేశం, మీకు Vemula Veeresham down to earth person. ఆయన బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఆయన పూర్తి స్థాయిలో చామల కోసం పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తున్న పరిస్థితి. ఆయనకు సంబంధించినటువంటి భారీ బహిరంగ సభలలో, పబ్లిక్ మీటింగ్స్లలో కూడా వేముల వీరేశం పాల్గొంటున్నటువంటి పరిస్థితి. తర్వాత తుంగతుర్తి మందల షామెల్ అన్న మీ అందరికీ ఎరికే, షామెల్ అన్న పూర్తి స్థాయిలో కాంగ్రెస్ కోసం పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో చామల కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి. తర్వాత ఆలేరు బీర్ల ఐలయ్య, ఈయన గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, ఎందుకంటే అంత కీలకమైనటువంటి వ్యక్తి. ఇక్కడ బీర్ల ఐలయ్య తనకు వస్తున్నటువంటి ఏదైతే జీతం ఉన్నదో ఆయన జీతంతో పాటు మిగతా పైసలు కూడా, ఆయన సంపాదించేటటువంటి పైసలు కూడా 50% తను సంపాదించేటటువంటి పైసలలో దాదాపు ఒక రూపాయి సంపాదిస్తే దాంట్లో ఒక ఆటాన ఒక పావుల ప్రజల కోసమే ఆయన ఖర్చు పెట్టేటటువంటి వ్యక్తి. ఆ కాన్స్టిట్యున్సీలో ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళ తరపున ఆయనకు ఉన్నటువంటి డబ్బులు ఖర్చు పెట్టుకునేటటువంటి వ్యక్తి బీర్ల ఐలయ్య. కాబట్టి బీర్ల ఐలయ్య ఒక్కడు తలుచుకుంటే బీర్ల ఐలయ్య ఒక్కడును, తర్వాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, తర్వాత కుంభం అనిల్ కుమార్, తర్వాత వేముల వీరేశం, వీళ్ళు ముగ్గురు నలుగురు తలుచుకుంటే వన్ సైడ్ అవుట్ రైట్ ఓట్లు ఇక్కడ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పోతాయి. చామల కిరణ్ కుమార్ రెడ్డికి పడేటటువంటి అవకాశం వన్ సైడ్ ఉంటుంది, దాంట్లో నో మోర్ ఆప్షన్స్, వేరే ఆప్షన్స్ లేవు. కాబట్టి రేవంత్ రెడ్డి ఎప్పుడైతే భారీ బహిరంగ సభ పెట్టి ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఇంకో అంశం కూడా రైతు రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు చేస్తామనేటటువంటి మాట కూడా రేవంత్ రెడ్డి ఏదైతే భువనగిరి లోక్సభ సెగ్మెంట్కి సంబంధించినటువంటి భారీ బహిరంగ సభ నుండే చెప్పిండు. ఇంకోటి ఈ సంబంధించినటువంటి ఈ లోక్సభ సెగ్మెంట్లో కొన్ని నియోజకవర్గాలు 4-5 5 నియోజకవర్గాలు ఏమో కొంత మూసీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నాయి. అంటే ఎప్పుడైతే వర్షాలు గట్టిగా పడితే మూసీకి సంబంధించినటువంటి ఆ నది ఉన్నది కదా, దాంట్లోకి వెళ్ళి వరదలు వస్తూ ఉంటే ఆ కాలువలోకి వెళ్ళి రైతులకు సంబంధించినటువంటి పొలాలలో పోతూ ఉన్నాయి. అప్పుడు ఆ పొలాలన్నీ కూడా ఆ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, వాళ్ళు పంటలు సరిగ్గా పండించుకోలేకపోతా ఉన్నారు. ఆ నీళ్లు పోతా వేస్టేజ్ నీళ్ళంతా కూడా ఆ పొలాలకు పోతూ ఉంటే ఆ మొత్తం ఖరాబ్ అయిపోయేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. కాబట్టి అవి పూర్తి స్థాయిలో క్లీన్ చేపిస్తాము, ప్రక్షాళన చేస్తామనేటటువంటి మాట కూడా రేవంత్ రెడ్డి గట్టిగా ఒక మాట ఇచ్చిండు. కాబట్టి ఇక భువనగిరికి సంబంధించిన అంశంలో బూర నర్సయ్య గౌడ్కి మళ్ళీ దెబ్బ తగిలేటటువంటి అవకాశం కనబడుతున్నది. అయితే సభ కంటే ముందు బూరా బూరా అనేటటువంటి పేరు వినబడ్డది. ఎప్పుడైతే భారీ బహిరంగ సభ పెట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఎప్పుడైతే రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో భువనగిరి కాస్త మీ చేతిలో పెడుతున్నాం, చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించేటటువంటి బాధ్యత ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన అట్లనే రాజగోపాల్ రెడ్డి పైన పెడతా ఉన్నామని చెప్పి రేవంత్ రెడ్డి ఎప్పుడైతే చెప్పిండో అప్పుడే ఇక్కడ చాలా క్లియర్గా ఆయన గెలిచినట్టు లెక్క. ఎవరు? చామల. చామల 100% ఆయనే కార్యకర్త లెవెల్ నుండి వచ్చిండు, కింది స్థాయి నుండి వచ్చినటువంటి వ్యక్తి. అంతెందుకు చామల కిరణ్ కుమార్ రెడ్డి లాఠీ దెబ్బలు తినడండి. హాస్పిటల్లో దాదాపు ఒక నెల రోజుల దాకా ఇబ్బంది పడ్డటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. చిన్న స్థాయి నుండి, చిన్న కార్యకర్త లెవెల్ నుండి చామల కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిండు. కాబట్టి ఖచ్చితంగా భువనగిరిలో చామల కిరణ్ కుమార్ రెడ్డి జెండా ఎగిరేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఖచ్చితంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం రాజగోపాల్ రెడ్డి 100% అక్కడ కీలకమైనటువంటి ఫైట్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి వన్ సైడ్ చామల కిరణ్ కుమార్ రెడ్డికి కొంత ఓట్లు పూర్తి స్థాయిలో పడే అవకాశం ఉన్నది. ఇంకోటి, చామల కిరణ్ కుమార్ రెడ్డి పేరు పూర్తి స్థాయిలో కొంత వినబడుతున్నది. 70 నుండి 80% చామల గెలవచ్చు అనేటటువంటి సిచ్యువేషన్ మాత్రం ఆ సంకేతాలు పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి సభ తర్వాత పూర్తి స్థాయిలో చామలకు పాజిటివిటీ వచ్చినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. సో చూద్దాం ఏం జరగబోతుందో.